Mulugu జిల్లా మేడారం మహాజాతరలో సమ్మక్క సారలమ్మ గద్దెలు మరియు ప్రాంగణం వైభవంగా పునర్నిర్మిస్తున్నారు. సమ్మక్క సారలమ్మ, Pagididaraju, Govindaraju ల గద్దెలను ఒకే వరుసలో నిర్మించనున్నారు. మేడారంలో ప్రస్తుతం ఉన్న దేవతల గద్దెలను ఒకే వరుసలో నిర్మించేలా ప్రణాళిక రూపొందించారు. సమ్మక్క సారలమ్మల పాత గద్దెలను ముట్టుకోకుండానే చుట్టూ గ్రానైట్తో సుందరీకరించనున్నారు. ప్రస్తుతం గద్దెల ప్రాంగణంలో ఉన్న చెట్లతో పాటు ఏ కట్టడాన్ని కూల్చకుండా నాలుగు వైపులా ఇరవై అడుగుల చొప్పున విస్తరించనున్నారు. నాలుగు ప్రవేశ ద్వారాలతో పాటు మరో నాలుగు బయటకు వెళ్లే ద్వారాలను ఏర్పాటు చేస్తున్నారు. పూజారులను మరియు సంప్రదాయ కుటుంబాలను ఆలయ అభివృద్ధిలో భాగస్వాములను చేస్తున్నారు. రాతి కట్టడాలు ఎప్పటికీ చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచిపోతాయి. అందుకే సమ్మక్క సారలమ్మ అభివృద్ధిలో రాతి కట్టడాలను నిర్మిస్తున్నారు. మహాజాతర నాటికి భక్తులకు అసౌకర్యం కలగకుండా పనులు పూర్తి చేయడానికి చూస్తున్నారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర జరిగే మేడారం సమ్మక్క సారక్క తల్లుల ఆలయ విస్తరణకు రాష్ట్ర సర్కారు కొత్త మాస్టర్ ప్లాన్ను రూపొందించింది. దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు మేడారంలో ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు తర్వాత మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి చేయబోతున్నారు. మేడారం జాతరలో ప్రధాన భాగమైన తల్లుల గద్దెల ఏరియా రూపురేఖలు మారనున్నాయి. ఏటేటా పెరుగుతున్న భక్తుల రద్దీతో ఇన్నాళ్ళు చిన్నవిగా కనిపించే గద్దెల ఏరియా ఇప్పుడు విశాలంగా మారబోతున్నది. గతంతో పోలిస్తే ఒకే సమయంలో మరో మూడొంతుల మంది భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకునేలా డిజైన్లు రూపొందించారు. సమ్మక్క సారక్క గద్దెల స్థానాలను అలానే ఉంచి Pagididaraju మరియు Govindaraju గద్దెల స్థానాలను మార్చనున్నారు.
ఆలయ ప్రాంగణానికి తూర్పున Chilakalagutta వైపు మెయిన్ జంక్షన్ వద్ద ఆదివాసీల సంస్కృతిని తెలిపేలా కొత్తగా దర్వాజాను నిర్మించనున్నారు. దీనిపై Medaram Jathara చరిత్ర, ఆలయ పూజారుల వంశస్థుల సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన కొమ్ములు, గంటలు, వాయిద్యాలు, నాగుపాము, ఎద్దులు, ఎడ్ల బండ్లు లాంటి చిత్రాల ప్రత్యేకతను చూపనున్నారు. ఇక్కడ నుంచి దాదాపు వంద మీటర్ల దూరం వెళ్ళాక గతంలోని గద్దెల ప్రాంతానికి వెళ్ళే రెండో గేటు ఉంటుంది. సమ్మక్క సారక్క తల్లుల గద్దెల చుట్టూరా ఇప్పటి వరకు నాలుగు గేట్లు ఉండగా వీటిని మరో నాలుగు పెంచి ఎనిమిది ద్వారాలు చేయబోతున్నారు. సమ్మక్క తల్లి వద్దకు వచ్చే ప్రధాన ద్వారం పక్కనే భక్తుల రద్దీని కంట్రోల్ చేసేలా మరో రెండు గేట్లు ఉన్నాయి. ఈ గేట్లకు పూజారుల వంశాల చరిత్రను ప్రతిబింబించేలా ఆర్చ్లు ఉంటాయి. ఇవేగాక ఇన్నాళ్ళు ఆలయ ప్రాంగణం చుట్టూరా మీడియా కవరేజ్ కోసం ఒక మంచె ఉండగా మాస్టర్ ప్లాన్ ప్రకారం నాలుగు మంచెలు నిర్మించనున్నారు. మీడియా, సెక్యూరిటీ, ఎండోమెంట్తో పాటు వివిధ రాష్ట్రాల సీఎంలు, గవర్నర్లు, ఇతర వీఐపీల పరిశీలనల కోసం నాలుగు వైపులా నాలుగు మంచెలు ఏర్పాటు చేయనున్నారు. మంచె అనగా వాచ్ టవర్. కోటిన్నర మంది భక్తులు దర్శించుకునే Medaram Jathara సమ్మక్క సారక్క తల్లుల గద్దెల ప్రాంతం లోపలి భాగంలో వెడల్పుతో పాటు చిన్న చిన్న మార్పులతో ఆలయాన్ని విస్తరించబోతున్నారు. సమ్మక్క తల్లి వైపు నుంచి చివరి వరకు ప్రస్తుతం రెండు వందల ముప్పై ఆరు ఫీట్ల పొడవు ఉండగా దీనిని మరో నూట ఎనభై ఫీట్ల వరకు విస్తరించనున్నారు. ఆలయ ప్రాంగణం నూట ముప్పై రెండు ఫీట్ల వెడల్పు ఉండగా రెండు వైపులా ఇరవై ఫీట్ల చొప్పున మరో నలభై ఫీట్లు విస్తరించబోతున్నారు. ఆ తర్వాతి భాగం సైతం రద్దీని కంట్రోల్ చేయడానికి బఫర్ జోనుగా మార్చబోతున్నారు.
Medaram ప్రధాన ఆలయంగా భావించే చోట లోపలికి వెళ్ళగానే సమ్మక్క తల్లి గద్దె, అలానే ముందుకు వెళితే బయటకు వెళ్ళే చోట సారక్క తల్లి గద్దె ఉండేవి. మధ్యలో మీడియా పాయింట్ వైపు ఉండే గేటు వద్ద Pagididaraju మరియు గోవిందరాజుల గద్దెలు ఉండేవి. ఈ క్రమంలో భక్తులు నలుగురి దర్శనాలు చేసుకునేందుకు అటు ఇటు వెళ్ళటంతో రద్దీ సమస్య ఏర్పడేది. ఈ సమస్యను పరిష్కరించేలా పూజారుల సూచన మేరకు Pagididaraju మరియు గోవిందరాజుల గద్దెలను సైతం సమ్మక్క సారక్క గద్దెల వరుసలోనికి తీసుకురానున్నారు. దీనికోసం ప్రస్తుతం సారక్క తల్లి గద్దె తర్వాత విస్తరించబోయే స్థలంలో వరుసగా ఈ రెండు గద్దెలు రానున్నాయి. మొత్తంగా గద్దెలన్నీ ఒకే వరుస క్రమంలో ఉండబోతున్నాయి. ఇన్నాళ్ళు గద్దెల ప్రాంతంలో దాదాపు మూడు వేల మంది భక్తులు దర్శనం కోసం ఒకేసారి నిల్చునే అవకాశం ఉండగా, ఆలయ విస్తరణ పెంపుతో మూడింతలు పెరిగి ఒకేసారి సుమారుగా పదివేల మంది భక్తులు వచ్చినా గద్దెల ప్రాంతంలో ఇబ్బందులు లేకుండా విస్తరిస్తున్నారు. పనులు చేపట్టే క్రమంలో మేడారం జాతర పూజారుల సలహాలు, సూచనలు, అవసరాల మేరకు చిన్నపాటి మార్పులు చేసే అవకాశం కూడా ఉంది.
బెల్లం ముద్దది ఏడున్నది? బెల్లం ముద్దది పెట్టు. అల్ల పెట్ట.
మేడారం సమ్మక్క సారలమ్మల మహాజాతర వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుంది. ఈ మహాజాతరకు ఇంకా కొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. భక్తుల సౌకర్యార్థం చేపడుతున్న అభివృద్ధి పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. డిసెంబర్ ఇరవై కల్లా పనులన్నీ పూర్తి చేయాలని చూస్తున్నారు. మేడారం కాలనీ నుంచి ఊరట్టం స్తూపం వరకు మూడు కిలోమీటర్ల వరకు ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. ప్రతి రెండేళ్లకొకసారి జరిగే ఈ జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతరగా ప్రసిద్ధిగాంచింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం మేడారం జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం కానున్న మహాజాతర నాటికి పనులు పూర్తయ్యే విధంగా ప్రభుత్వం సిద్ధం చేసింది. వంద రోజుల్లో పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు. ఈ ఏడాది డిసెంబర్ ఇరవై నాటికల్లా పనులు పూర్తి కావాలని ప్రభుత్వం భావిస్తోంది. గద్దెల ప్రాంగణం చుట్టూ ఎనిమిది ఆర్చీలు, భక్తులు అమ్మవార్లకు దర్శించుకునే సమయంలో ఇబ్బందులు పడకుండా ఆధునిక క్యూలైన్లు, శాశ్వత నిర్మాణాలు, మౌలిక వసతులు పూర్తి చేయనున్నారు. మొదటి దశలో గద్దెల పునరుద్ధరణ, గద్దెల చుట్టూ ప్రహరీ, గద్దెల చుట్టూ నిర్మాణ పనులు పూర్తి చేస్తారు. రెండవ దశలో గద్దెల చుట్టూ కళాకృతులు, శాశ్వత నిర్మాణాలు, క్యూలైన్లు, జంపన్నవాగు చుట్టూ అభివృద్ధి పనులు చేపడతారు. మూడవ దశలో భక్తులకు మౌలిక వసతులు, రహదారుల పనులు పూర్తి చేసే విధంగా ప్రణాళికలతో అధికారులు ముందుకు వెళుతున్నారు. ఆదివాసీ గిరిజన సంప్రదాయాలకు ఎలాంటి భంగం కలగకుండా పునరుద్ధరణ పనులు చేస్తుంది ప్రభుత్వం. వనదేవత పూజారులు, ఆదివాసీ గిరిజన సంఘాల సూచనలు, అభిప్రాయాల మేరకు పనులు మొదలయ్యాయి. గద్దెల నిర్మాణం, వనదేవత మూలాల్లో ఎలాంటి మార్పులు లేకుండా ఆదివాసీ సంప్రదాయ పద్ధతిలో రాయితో రూపుదిద్దనున్నారు. ముందస్తు మొక్కులు చెల్లించుకునే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పనులను పూర్తి చేస్తున్నారు. ఈ కలియుగంలో కష్టాలను కడతీర్చే కలియుగ దైవాలుగా మరియు ఆపదలో ఉన్నవారిని ఆదుకునే గొప్ప దేవతలుగా సమ్మక్క సారక్కలు కొలవబడుతూ ఉన్నారు. వరంగల్ నగరానికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న mulugu జిల్లాలో గల తాడ్వాయి మండలంలోని మేడారం అనే గ్రామంలో గల దట్టమైన అడవులు మరియు కొండ కోనల మధ్య ఈ జాతర జరుగుతుంది. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధిక మంది హాజరయ్యే పండగే ఈ మేడారం సమ్మక్క సారక్క జాతర. తెలంగాణ నుండే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ మరియు వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఈ జాతరకు విచ్చేసి తమ మొక్కులు చెల్లించుకుంటారు. జాతరకు సుమారుగా పది రోజుల ముందు నుండే వంశపారంపర్యంగా పూజలు నిర్వహించే గిరిజన పూజారులే పూజా కార్యక్రమాల బాధ్యతలు నిర్వర్తిస్తారు. జాతర గద్దెల ప్రాంగణానికి దేవతలను తీసుకురావటం కూడా సాంప్రదాయబద్ధంగానే జరుగుతుంది. జాతరలో భాగంగా మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దె వద్దకు తీసుకొని వచ్చి ప్రతిష్ఠిస్తారు. రెండవ రోజున Chilakalagutta లో ఉన్న పసుపు కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొని వచ్చి గద్దెపైన ప్రతిష్ఠింపజేస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠింపజేసే సమయంలో భక్తుల పూనకాలతో ప్రాంగణమంతా మారుమోగుతుంది. మూడో రోజు ఇద్దరు అమ్మవార్లను గద్దెలపై కొలువుదీరుస్తారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన జరిపిన తర్వాత దేవతలను మరల యథాస్థానానికి తరలిస్తారు. భక్తులు తమ కోరికలు తీర్చమని వేడుకుంటూ బెల్లాన్ని అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పించటం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది.